సో, అరుణాచలంలో ముఖ్యంగా చూడవలసింది కూడా రమణ మహర్షి గారి ఆశ్రమం అండి. సో, ఇంక మేమైతే రూమ్ అక్కడ దగ్గరగా తీసుకున్నాం కదా! ఇంక అక్కడైతే వెళ్ళామనమాట చూడ్డానికి అది కూడాను. ఇంకా అక్కడైతే ఈ చెట్టు అనేది కనిపిస్తున్నది కదా! ఇది 400 ఇయర్స్ ఓల్డ్ చెట్టు అనమాట. చాలా అంటే చాలా బావుంది. అక్కడైతేను మొత్తం ఆ గ్రీనరీ గాని, ఆ లోపలికెళ్ళగానే ఆ పీస్‌ఫుల్‌నెస్ గాని చాలా అంటే చాలా బావుందనమాట. ఇక్కడొచ్చేసి వాళ్ళ తల్లిగారి సమాధి, అలాగే వాళ్ళ శిష్యుల యొక్క సమాధులు కూడా ఉంటాయండి మనకి ఇందులోని. ఇంకా అలాగే ఇది ఒక మ్యూజియం లాగా అనమాట. రమణ మహర్షి గారి యొక్క వాడిన వస్తువులు గాని, అతని యొక్క తిరిగిన ప్లేస్ అంతా కూడా ఇదనమాట. ఇది చూసారు కదా! బుక్ స్టాల్ అనమాట. మొత్తం అతని యొక్క జీవిత చరిత్ర అంతా మనం చదువుకోవడానికి గాని ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద లైబ్రరీ లాగుంది. మొత్తం అతని యొక్క ఇదంతా బుక్స్ లాగా ఉన్నాయన్నమాట మొత్తం అన్నీ కూడాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు వెళ్ళి కొంచెం సేపు అలాగ చదువుకొని ఇంకా అక్కడ మెడిటేషన్ హాల్ అది కూడా ఉంది. సో, ఇంక అక్కడికెళ్ళి మెడిటేషన్ అది కూడా చేసుకోవచ్చు. ఆఫీస్ రూమ్, ఎంక్వైరీలు అన్నీ ఉన్నాయి. ఇందులో కూడా మనకి రూమ్స్ అవి కూడా అవైలబుల్ ఉంటాయంట. సో, ముందుగా బుకింగ్ అయితే చేసుకోవాలి. మెయిన్‌గా ఇందులో అయితే ఫుడ్ అనేది ఫ్రీ అనమాట మనకి. కొన్ని టైమింగ్స్ అనేవి అక్కడ వాళ్ళు రాస్తారు. ఆ టైంకి గనక మనం వెళ్తే ఫుడ్ అది కూడా తినొచ్చు. ఇంక ఇదొచ్చేసి అప్పుడు కాలంలో వాడిన ఒక నుయ్యి అనమాట. చూసారు కదా ఎంత పెద్దదుందో! కొంచెం మెయింటెనెన్స్ లేదనమాట. సో, ఇంక ఇలాగైతే ఉంది. చుట్టూరి కూడా శివుడి యొక్క టెంపుల్ గాని, ఇలాగ కొన్ని కొన్ని టెంపుల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. ఇంకా కొండ అయితే ఏదైతే మీకు కనిపిస్తున్నదో అదేనండి మనకి మెయిను ఈ రమణ మహర్షి గారు ఎవరైతే ఉన్నారో అతను ఒక ధ్యానం చేసుకునే ఇదనమాట. ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి ఒక 3 కిలోమీటర్స్ పైకైతే ట్రెక్కింగ్ అయితే ఉంటుంది మనకి. సో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంకా ఆ పై వరకు వెళ్ళొచ్చు. మేము కూడా వెళ్ళాము. బట్ ఏంటంటే కొంచెం వీడియోస్ అవి తీయడం అవ్వలేదు నాకు. ఎందుకంటే పిల్లలు కూడా వచ్చారు నాతో పాటు. ఇంకా వాళ్ళని తీసుకొని వెళ్ళడం వల్ల మనకి వీడియోస్ అవి కూడా తీయడం అవ్వలే. ఇంకోటేంటంటే నా మొబైల్ అనేది కూడా పోయిందండి ట్రైన్‌లో వస్తున్నప్పుడు. సో, దానివల్ల అయితే నాకు అందులో ఎక్కువ తీయలేదు. ఆల్‌మోస్ట్ ఫోటోసే తీశాను గానీ, సో, ఇంక అదొక డిసప్పాయింట్‌మెంట్‌లో ఉన్నాననమాట నేను కూడాను. ఇంకా చూసారు కదా! అతను వాడిన వస్తువులు గానీ, అతని మంచం ఇంకా మొత్తం అతని యొక్క జీవితం అంతా ఇందులో మనకి అలాగా చూపిస్తారనమాట. ఎలా ఉండేవారు? ఏంటి వాడేవారు? ఏంటి అనేది. సో, ఇదైతే చాలా అంటే చాలా బావుంది. ఇంకా అలాగే పైన ట్రెక్కింగ్ కూడా చాలా బావుందండి. జనాలు కూడా నడుస్తూ ఉంటారు. కొంచెం పిల్లలతో అయితే ఇబ్బంది. వీడియో మొత్తం ఉంటుంది చూసేయండి.
ఇంకా మెడిటేషన్ హాల్‌లోంచి ఇలాగా బయటకొచ్చిన తర్వాత ఇందాక చెప్పాను కదా! పెద్ద బావయితే ఉంటుందని ఇదనమాట మొత్తం అదంతా కూడాను. ఇంకా అలాగే ఇదేదైతే ఉందో అదంతా ఫుడ్డు ఇదనమాట. డైనింగ్ హాల్ అనమాట మనకి. ఇంకా అక్కడైతే ఆ టైంకనేది వెళ్తే మనకి ఫుడ్ అది అంతా కూడా అక్కడ పెడతారు. టోకెన్స్ లాగా ఇస్తారనమాట. ఇంకా సో, అక్కడికెళ్ళి ఫుడ్ అనేది తినేసి వచ్చేయడమే బయటికింకా. సో, ఇంక ఇదైతే చాలా బావుంది. ఇక్కడ ఎక్కువ ఫారినర్స్ వీళ్ళందరూ కూడా ఉంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అలాగా మెడిటేషన్ హాల్‌లో మెడిటేషన్ చేసుకుంటూ ఇక్కడే రూమ్స్ అవి కూడా తీసుకొని ఉంటారనమాట. ఇంకిక్కడొచ్చేసి మొత్తము అతనైతే చాలా పక్షుల్ని గాని, వీటన్నిటిని కూడా గోమాతలన్నిటిని కూడా పెంచేవారనమాట. సో, అవన్నీ కూడా చనిపోయిన తర్వాత వాటిలికి కూడా సమాధుల్లా కట్టారనమాట. చాలా అంటే చాలా బావుంది. ఇప్పటికి కూడా ఇక్కడ పికాక్స్ ఇవన్నీ కూడా తిరుగుతూ ఉన్నాయి. అవి కూడా కానీ ఇక్కడ చాలా మంకీస్ అయితే విపరీతంగా ఉన్నాయండి బోలెడన్ని. ఇంకా ఇక్కడి నుంచయితే మనం ఇది దాటిన తర్వాత ఆ పైకైతే స్టెప్స్ అయితే ఉంటాయన్నమాట మనకి. ఇంకా అక్కడి నుంచయితే మనం పైన విరూపాక్ష కేవ్‌కనేది ఉంటుంది. మెయిన్ ఏంటంటే అక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటుంది. అందులో మొత్తం మనకి 4 గోపురాలు కూడా పైనుంచి మొత్తం అరుణాచలం ఏదైతే ఉందో అదంతా కూడా కనిపిస్తూ ఉంటుందనమాట. చూసారు కదా! ఇక్కడైతే వీటన్నిటివి కూడా ఉన్నాయన్నమాట. ఆ సమాధుల్లా కట్టేసి ఉంచారనమాట.
చాలా అంటే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిచ్చింది. అలాగే కొంచెము ఆ విరూపాక్ష కేవ్‌కి అది నడవడం కొంచెం దూరం ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం పెద్దవాళ్ళు గానీ, చిన్నపిల్లలు గానీ అవాయిడ్ చేయొచ్చు. కిందనైతే బావుందనమాట ప్లేస్ అంతా కూడాను చూడ్డానికి. చాలా మెయిన్ చాలా ప్రశాంతంగా అనిపిచ్చిందనమాట ఇలాంటి వాటిలకెళ్ళినప్పుడు. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇది మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బావుంది. ఇన్ని చెట్లని వీటన్నిటిని కూడా పెంచడం. ధ్యాన మందిరంలో ఇంకా ఫారినర్స్ వీళ్ళందరూ కూడా వచ్చి బాగా మెడిటేషన్స్ అవన్నీ కూడా చేసుకొని వెళ్తూ ఉంటారు. చాలా ఎక్కువ టైం ఇక్కడ రూమ్స్ అవి కూడా తీసుకొని స్పెండ్ చేస్తూ ఉంటారనమాట పీస్‌ఫుల్‌గా అయితేను. ఇంక ఇదొక రూమ్ అయితే ఉంది. ఇక్కడ కూడా మెడిటేషన్ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. చూసారు కదా! మెడిటేషన్ హాల్ అని చాలా సైలెన్స్‌గా ఉందనమాట లోపలంతా. ఈ ఈ కట్టడి అంతా కూడా మనకెలా అంటే పాతకాలం ఇల్లులు అవి ఉంటాయి కదా! సో, అలాగైతే ఉంది. ఇదొచ్చేసి మొత్తం కూడా ఫోటో ఎగ్జిబిషన్ లాగా ఉందనమాట. మొత్తం అంతా రూమ్ అంతా కూడా ఫోటోస్ అనేవి మొత్తం ఉన్నాయన్నమాట. అతను దీనికోసం అని చెప్పి. సో, ఇంకిక్కడైతే ఇలాగా కొంచెం చూసుకున్న తర్వాత ఇంక మేమైతే అక్కడ పికాక్స్ అవన్నీ ఉన్నాయని చెప్పి ఇంక బయటకైతే వెళ్ళాము చూడ్డానికి. పిల్లలు మెయిన్ వాటి కోసమే కదా ఎక్కువ ఇష్టపడుతుంటారు. ఇంకా కొంచెం పెద్ద పిల్లలైతే ఇలాంటివన్నీ కూడా తెలుస్తాయి వాళ్ళకి కూడా మ్యూజియంస్ అంటే తీసుకెళ్తే. సో, చూసారు కూడా మొత్తం ఒక పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో కొంచెం ఆ టైప్‌లో అయితే ఉందన్నమాట మొత్తం గూడాను. కానీ ఎక్కడ కూడా ఎక్కువ మొబైల్స్ అవన్నీ కూడా యూజ్ చేయకూడదు. ఇక్కడ గోశాల అలాగే పిల్లల యొక్క స్కూల్ అది కూడా వేద పాఠశాలలాగా కూడా ఉందన్నమాట ఇందులోనే కూడాను.
చాలా అంటే చాలా అనిపించింది. ఇంకా అక్కడ గోమాతలు అన్నీ కూడా ఉన్నాయన్నమాట చక్కగాను. చూసారు కదా! ఇగోండి వేద పాఠశాల కూడా ఉంది ఇంక ఇక్కడైతేను. వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పాను కదా! ఇంక ఇక్కడైతే ఇలా కూర్చుని దగ్గర అయితే పికాక్ అయితే అక్కడ చివరనైతే ఉందన్నమాట. సో ఇంక అవైతే వచ్చి కొంచెం సేపు ఉన్నాయి. ఇప్పుడు చాలా మటుకు తగ్గిపోయాయంట. ఇదివరకు ఎక్కువ ఉండేవి. మేము గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు కూడా మొత్తం చూసాం కదా, జింకలు అవన్నీ కూడా కనిపించాయి అన్నమాట. సో వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Take care. Bye.